ఆవేశము మనకు అపారమైన నష్టాన్ని కలుగజేస్తుంది. ఆవేశము మన ఆలోచన శక్తిని తగ్గిస్తుంది. ఆవేశం వల్ల మనము పాపాలు చేస్తాం కానీ పుణ్యం చేయము. ఆవేశము మన పాపానికి కారణమవుతుంది. ఆవేశము సమాజం లోపల మనను దోషిగా నిలబెడుతుంది. ఆవేశము ఆలోచన శక్తికి అడ్డుగా ఉంటుంది. ఆవేశం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించే శక్తిని కలిగి ఉండరు. ఆలోచన శక్తి లేనప్పుడు మనం తప్పులు చేస్తాము. పని చేసిన తర్వాత కాదు ఆలోచించడం, పని చేయకముందే ఆలోచించాలి. ఆవేశం ఉన్నవాళ్ళు చేసిన తర్వాత ఆలోచించి లాభం లేదు. ఆవేశము సహనశక్తిని తగ్గిస్తుంది. ఆవేశం ఉన్న వాళ్ళకు సహనం ఉండదు. మరి మానవ ధర్మ లక్షణాల్లో సహనము రెండవది. ధృతి క్షమదమోస్తేయం. క్షమ అంటే సహనం ఉంటేనే మానవులం అవుతాం. అంటే ఆవేశం సహనానికి వ్యతిరేకమైంది. ఆవేశము ఆలోచనకు వ్యతిరేకమైంది, సహనానికి వ్యతిరేకమైంది. ఆవేశం వల్ల మన మెదడు చక్కగా పనిచేయదు. ఆవేశము క్రోధంతో కూడినది. క్రోధము ద్వేషాన్ని పెంచుతుంది, హింసను పెంచుతుంది. ఆవేశము మన మనసును కూడా మలినం చేస్తుంది. ఆవేశం వల్ల ప్రశాంతత కోల్పోతాము. అంతేకాదు, శరీరంలో కూడా ఆవేశం చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ఆయుర్వేదం ప్రకారము ఈ ఆవేశం అనేది మనలో ఆమ్లాన్ని పెంచుతుంది. సామ్లము అయిపోతుంది శరీరంలోని ధాతువులన్నీ. ఆమ్లయుక్తమైనప్పుడు అవి రోగగ్రస్తం అయిపోతాయి. ఆవేశాన్ని దరి చేరనివ్వకూడదు. ఎప్పుడూ కూల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్రసన్నంగా ఉండాలి. ఆవేశానికి ముఖ్యమైన కారణము అహంకారం. అహంకారము, స్వార్థము, బలహీనత ఇవి ఆకే ఆవేశానికి కొన్ని కారణాలు. ఆవేశము మనసును చెడగొడుతుంది, శరీరాన్ని చెడగొడుతుంది. కనుక ఆవేశము మన మానసిక శారీరక రోగాలకు కూడా ముఖ్య కారణం. ఆవేశం ఉన్నప్పుడు మనము ధ్యానం కూడా చేయలేము, ధర్మాన్ని కూడా పాటించలేము. ఎందుకంటే ధర్మానికి మొదటి లక్షణం ఆవేశం లేకుండా ఉండడం. ఎవరైతే ఆవేశంతో ఉంటారో వాళ్ళు ధర్మాన్ని పాలించలేరు. ధర్మాన్ని పాలించాలంటే ఆవేశాన్ని నశింపజేయాలి. ఆవేశము ఆలోచన శక్తి లేకపోవడం వల్ల వస్తుంది. ఆవేశాన్ని ప్రదర్శించడం వల్ల కూడా ఆలోచన శక్తి తగ్గిపోతుంది. మనము ఆవేశంగా ఉన్నప్పుడు ఆలోచన శక్తి కోల్పోతే మంచి చెడు అనే వివేకం కూడా కోల్పోతాం. మంచి చెడు అనే వివేకం కోల్పోతే ఏమవుతుంది? చెడు పనులు చేస్తాం. ఆవేశము మన నిగ్రహ శక్తిని కూడా తగ్గిస్తుంది. మంచి అని తెలిసినా కానీ ఆవేశం వల్ల ఆ మంచిని చేయలేము. ఆవేశం మన జ్ఞాపకశక్తిని తగ్గిస్తుంది. Memory is very important. Memory లేకపోవడం వల్ల మనం చాలా పొరపాట్లు చేస్తాం. ఆరోగ్య సూత్రాల్లో మొదటిది ప్రజ్ఞాపరాధం ఉండకూడదని చెప్తుంది వైద్యశాస్త్రం. ప్రజ్ఞాపరాధం లోపల ది, ధృతి, స్మృతి ఉంటాయి. ది అంటే మంచి చెడు వివేకము, ధృతి అంటే నిగ్రహ శక్తి, స్మృతి అంటే జ్ఞాపక శక్తి. ఈ ఆవేశం వల్ల మూడు కోల్పోతాం మనం. మంచి చెడు వివేకం నశిస్తుంది, గుర్తు ఉండదు తెలిసిన విషయం కూడా. ఒకవేళ తెలిసిన విషయాన్ని కూడా మనము నిగ్రహశక్తి కోల్పోవడం వల్ల అమలు చేయలేము. కనుక ఆవేశాన్ని మనం తగ్గించుకోవాలి. ఎప్పుడు కూల్గా ఉండాలి, ఈశ్వరోపాసన చేస్తుండాలి, మెడిటేషన్ చేస్తుండాలి, ధ్యానం. ధ్యానం ఎందుకు? ఆవేశాన్ని తగ్గించడం కోసం. ఆవేశము మన మనస్సును, శరీరాన్ని దూషితం చేస్తుంది, వీటిని బలహీనం చేస్తుంది, వీటికి చాలా నష్టం చేస్తుంది. మనం ఏమి సాధించలేము. ధర్మము, అర్థము, కామం, మోక్షం మూడు కోల్పోతాం. ఆవేశం ఉండడం ద్వారా ధర్మాత్ములం కాలేము. ఆవేశం ఉండడం వల్ల డబ్బును కూడా సంపాదించలేము. ఆవేశం ఉన్న వాళ్ళు భౌతిక సుఖాన్ని కూడా పొందలేరు. ఆవేశం ఉన్న వాళ్ళకి మోక్షం అయితే ఇంకెప్పుడు లభించదు. కనుక ఆవేశం కూడా ఒక భయంకరమైన గుణము, దాన్ని దూరం చేసుకోవాలి మనం. ఆవేశము దూరమైతేనే మిగతా ధర్మాలను మనం పాటించగలము. ఆవేశం ఆనందాన్ని దూరం చేస్తుంది, జ్ఞానాన్ని దూరం చేస్తుంది, ఆరోగ్యాన్ని దూరం చేస్తుంది, బలాన్ని దూరం చేస్తుంది, ఐశ్వర్యాన్ని దూరం చేస్తుంది. అన్నిటికీ దూరం అయిపోతాం.
కనుక ఆవేశాన్ని మనం దూరం చేసుకోవాలంటే ఆలోచనను పెంచుకోవాలి. ఆలోచన ఉన్న చోట ఆవేశం ఉండదు, ఆవేశం ఉన్న చోట ఆలోచన ఉండదు. కనుక ఆలోచన శక్తిని పెంచుకోవాలి. జ్ఞానాన్ని గ్రహిస్తుండాలి, శ్రవణము మననము చేస్తుండాలి, ధ్యానం చేస్తుండాలి, సాక్షాత్కారం పొందుతుండాలి. ఈ ప్రయత్నంలో మనము సమయాన్ని వెచ్చిస్తే ఆవేశానికి అవకాశం దొరకదు. ఆవేశానికి సమయం ఇవ్వకూడదు. మనం ఎప్పుడూ బిజీగా ఉండాలి, జ్ఞానాన్ని పొందే మార్గంలో ఉండాలి. ఆవేశం అనేది శరీ శరీరంలో లోపాలు ఉండడం వల్ల కూడా వస్తుంది. ముఖ్యంగా బలహీనత, అనారోగ్యం, వీటి వల్ల కూడా ఆవేశం వస్తుంది. వాటిని తగ్గించుకోవాలి. అనారోగ్యాన్ని, బలహీనతను తగ్గించుకోవాలి. తర్వాత మన మెదడు లోపల అజ్ఞానము, విపరీతమైన కోరికల వల్ల కూడా ఆవేశం వస్తుంది. అహంకారము, ఈగో, ఈగో వల్ల ఆవేశం వస్తుంది. ఈగోను తగ్గించుకోవాలి మనం, అహంకారాన్ని తగ్గించుకోవాలి. చాలా ప్రశాంతంగా ఉండాలి. ఆవేశము ఫెయిల్యూర్ వల్ల కూడా వస్తుంది. అపజయం వల్ల కూడా ఆవేశం వస్తుంది. ఫెయిల్యూర్ అయినా మనము బాధపడకుండా ఉండాలి. అపజయానికి బాధపడితే ఆవేశానికి దారితీస్తుంది. కనుక శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, బలంగా ఉంచుకోవాలి. జయాపజయాలు, మానవమానాలు, అవమానం జరిగిన ఆవేశం వస్తుంది. మానవమానాలు, దుఃఖాలు వచ్చిన ఆవేశం వస్తుంది. అపజయము ఆవేశానికి కారణమవుతుంది. అపజయం జరగకుండా చూసుకోవాలి. జరిగినా దాన్ని అంతా మనము ఆలోచించకూడదు. ధైర్యంగా ఉండాలి. ధైర్యం కోల్పోయినా ఆవేశం వస్తుంది. కనుక ఆవేశాన్ని దూరం చేసుకోవడం కోసము మనము శారీరకంగా, మానసికంగా ప్రయత్నం చేయాలి. ధ్యానం చేయాలి, యోగ సాధన చేయాలి, పురుషార్థం చేయాలి. పురుషార్థం తగ్గినప్పుడు సోమరితనం వల్ల కూడా ఆవేశం వస్తుంది. చేతగానితనం ఆవేశానికి కారణమవుతుంది. ఇలా ఆవేశాన్ని ప్రత్యక్షంగా తగ్గిస్తూ డైరెక్ట్గా ఆవేశాన్ని పెంచే కారకాలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే మనము ఆవేశం నుంచి దూరం అవుతాము. ఆవేశం నుంచి దూరం కావడమే ఆనందం. శాంతమును మించిన సౌఖ్యము లేదు. కనుక శాంతిగా ఉండాలి. దానికోసం భగవంతుని కూడా ప్రార్థిస్తుండాలి, ఓం శాంతి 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 అని. అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా మనకు ఆవేశం వస్తుంది. ప్రకృతి బాగాలేకుండా కూడా ఆవేశం, వేడి ఎక్కువ పెరిగితే ఆవేశం వస్తుంది.
సమాజంలోని దుష్టత్వం వల్ల కూడా ఆవేశం వస్తుంది. శరీరంలోని రోగాల వల్ల కూడా ఆవేశం వస్తుంది. కనుక అన్నిటి గురించి ఆలోచించాలి. ఆవేశము క్రోధానికి కారణమవుతుంది, మన్యు కారణం కాదు. మన్యు వేరు, క్రోధం వేరు. ఇతరులను బాగు చేసేదానికి ప్రదర్శించేదాన్ని మన్యు అంటారు. దుష్టులను శిష్టత్వం వైపు తీసుకురావడం కోసము మనం ప్రదర్శించే కోపాన్ని మన్యు అంటారు, ద్వేషాన్ని మన్యు అంటారు. కానీ ఆవేశంతో వచ్చే ద్వేషము మన్యువుగా పనిచేయలేదు. ఎందుకంటే ఆవేశంలో ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తిని ఉద్ధరించలేడు. తన యొక్క లోపలున్న కోపాన్ని బయటికి వెళ్ళగక్కుతాడు అంతే. దానివల్ల మార్పు రాదు అతని లోపల. ఆవేశం లేకుండా వచ్చే క్రోధం ఏదైతే ఉందో అది మంచి క్రోధం. అంటే అప్పుడు మనం ఎదుటి వ్యక్తిని బాగు చేయొచ్చు, దుష్టత్వాన్ని దూరం చేయొచ్చు. కనుక ఆవేశం లేని కోపాన్ని ప్రకటించి సమాజాన్ని బాగు చేయొచ్చు. కానీ ఆవేశంతో కూడిన కోపము, ఎందుకంటే మన మెదడు చక్కగా పనిచేయదు, దానివల్ల ఎదుటి వ్యక్తి మారలేడు. కనుక ఆవేశాన్ని వదలాలి. ఆవేశాన్ని వదిలి ఆనందంగా జీవించాలి.